ఇవాళ కలెక్టర్ మేడం గారు స్పెషల్గా చెప్పి పంపించారు. ముఖ్యంగా ఊళ్ళల్లో ఆడపిల్లలకు జల్దీ పెళ్లి చేసేది మేడం స్పెషల్గా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది.
అట్నుండే కాపీ కాపీ కూర్చో కూర్చో.
ఎందుకంటే బాల్య వివాహాలు చేస్తున్నారు. బాల్య వివాహాలు అంటే తెలుసా అమ్మా? తెలుసా బాల్య వివాహాలు అంటే తెలుసా లేదా? ఈ అక్క అయితే తలకాయ ఊపుతున్నదే, కానీ చెప్తలేదు.
రైట్, చిన్నతనాన్ని చెప్పింది చెప్పింది.
దీని గురించి మన వి హనుమంతరావు చెప్తే ఎట్లుంటుందో చూద్దాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయినా.
బాలకృష్ణ
మరి వాళ్ళ ఆడోళ్ళందరికీ 18 ఏళ్ళు నిండక ముందే పెళ్ళిళ్ళు చేస్తున్నారా బాబు, జర దయచేసి అట్లా చేయకూడదు. ఏం కదా ఆడోళ్ళందరికీ ఏ ఇంట్లో ఉండంగానే కథం చెట్టు కింద పిచ్చగాడు బతకడా వాళ్ళు బతకడా అని చెప్పేసి 18 ఏళ్ళు నిండక ముందే లగ్గలు చేసిస్తున్నారు, ఇడ్సబెట్టేస్తున్నారు, కథం చేతులు దులుపుకుంటున్నారు. జర దయచేసి అట్లా చేయకూడదమ్మా. ఎందుకంటే ఆడపిల్లలు దొరుకుడే మస్తు కష్టమైంది ఇప్పుడున్న టైంలో. చూస్తున్నాం టీవీలలో మొన్న ఒక సర్వే చేస్తే గడిచిన 10 సంవత్సరాలలో 4.58 కోట్ల మంది ఆడపిల్లల్ని ఆడపిల్ల పుడుతుందని కడుపులోని చంపేసింది.
ఫోటోలు కూడా కొట్టేసిన.
అంటే దాదాపు 4.58 కోట్ల మంది దేశంలో ఆడపిల్లలు లేరు. ఇప్పుడు మగ పొరగాళ్ళకు లగ్గాలు జరుగుతలేవు, లగ్గం ఏ కులంలో కూడా పిల్లలు దొరుకుతలేరంటే కారణం ఏముండదు, ఆడపిల్లలు దొరుకుతలేరు.
అమ్మ ఇట్ట పట్టుకొని నిల్చో, వీడియో అట్నే పట్టుకో పట్టుకో.
ప్రతి 1000 మంది మొగోళ్లకు కేవలం 970 మంది ఆడోళ్ళే ఉన్నారంటే ఇంకా 30 మంది ఏడికెళ్ళి పట్టుకురావాలి, మ్యూజియంలోకి వెళ్ళి పట్టుకొస్తారా? కాబట్టి జర ఆడపిల్లలకు బాల్య వివాహాలు చేయొద్దు. లేదు నువ్వు చెప్తే చెప్పుకో, నువ్వు ఓడవరా బాబు మాకు చెప్పేది మేము చేసుకుంటామంటే చేయి. 18 ఏళ్ళు నిండక ముందు ఏ ఉంటే ఆడ నాసుతోడు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు, పోలీసు వాళ్ళు వస్తారు, చేసినోని చేసుకున్నోని పంతుల్ని ఇంట్లో అందరూ తీసుకుపోయి జైలు వేస్తారు. అప్పుడు అందరు గమ్మత్ అయిపోతుంది. జర ఏం ఆలోచించకుండా 18 ఏళ్ళు కదా ఆడపిల్లల్ని చదివించాలి. ఇవాళ రేపు ఆడోళ్ళు చదువుకుంటేనే దేశం మంచిగా ఉంటుంది, మనం మంచిగా ఉంటాం. ఏమున్నది, లగ్గం చేస్తారు, తెలిసి తెలియని వయసులో లగ్గం చేస్తారు, ఇద్దరు పిల్లలు పుడతారు, ఆడు తాగుతాడు, తిరుగుతాడు, ఆటోలు తిప్పుతాడు, లాస్ట్కి వస్తే ఇద్దరికి గొడవలు అయితే విడాకులు అయితే పుట్టిన పోరగాళ్ళు అనాథలు అయిపోతారు. జర ఆలోచించాలమ్మా. ఆడోళ్లకు 18 ఏళ్ళు 25 ఏళ్ళ దాకా పెళ్ళిళ్ళు చేయకూడదు. మీరు కూడా చెప్పాలా, చదువుకునేటోళ్ళు పెళ్ళి మంచి సంబంధం వచ్చింది చేసుకుంటే పడితే పక్కకు పెట్టు, లేకపోతే లేని రేపటిన లేనిపోని ప్రాబ్లమ్స్ అవుతాయి. ఆలోచించాలా. ముఖ్యంగా ఊళ్ళలో గంజాయి డ్రగ్స్ కూడా ఎక్కువ పెరుగుతున్నది. కలెక్టర్ మేడం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది, గంజాయి అమ్ముడు ఎంత నేరమో కొనుడు కూడా అంతే నేరం. జర వాళ్ళని అమ్మిండ్రు కొన్నారని విషయం తెలిస్తే పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్లకు పుంగి బజాయించేటటువంటి పనులు చేపుతుంది. లేదు ఆడు గంజాయి తీసుకుంటే మత్తులో ఏం చేస్తున్నాడు, ఇంటికి వస్తున్నాడు, అమ్మను అక్కను చెల్లెను ఓళ్ళని చూస్తలేడు, వాళ్ళ మీద కూడా గైత్యాలు చేస్తున్నాడు. ఆ తాగిన మత్తుల గంజాయి తీసుకున్న మత్తుల బండ్ల మీద పోతున్నాడు, పోయి సీదా పోయి లారీకో బస్కో అడ్డ పెడుతున్నాడు, పోయితోడు పోతున్నాడు, ఇద్దరు తల్లిదండ్రులను అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి గంజాయి అమ్ముడు ఎంత నేరమో కొనుడు కూడా అంత నేరం. గంజాయి, డ్రగ్స్, హెరాయిన్, కుకైను ఇవన్నీ పోరగాళ్ళ కాలేజీ పోరగాళ్ళ దృష్ట్యా కూడా బాగా వస్తున్నాయి ఈ మధ్యలో. జర ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలమ్మా, లేకపోతే పోరగాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు కూడా చెప్పాలి, ఎవరు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, తాగాలని తాగద్దని నేను చెప్తాను, కానీ చెట్ల కళ్ళు ఏదో తాగు, నేను కూడా తాగుతా, పెద్ద పెద్దని కాదు, కానీ చెట్ల కళ్ళు అవి తాగుతాయి.
వీడియో.
24 గంటల వైన్స్లో అవి ఇవి కొట్టుకుంటారు, కచ్చ కూడా తాగుతారు, లోపల ఉన్నటువంటి బాడీ మొత్తం ఆగమైపోతుంది. జర ఆలోచించి ఈ విషయాలు చెప్పడానికి వచ్చినాం కాబట్టి కలెక్టర్ అమ్మ చెప్పింది, గంజాయిల మీద ఊళ్ళల్లో 18 ఏళ్ళు.